నందమూరి బాలయ్య చిన్నప్పటి నుంచి కూడా సినిమాలంటే చాలా ఇష్టం అంటూ చెప్పుకొచ్చారు అన్నగారు. గతంలో నందమూరి బాలయ్య తీసిన సినిమాలు ఒక ఎత్తు అయితే కరోనా తర్వాత తీస్తున్న సినిమాలు మరొక ఎత్తు. అన్నగారు కూడా అలానే చేశారు. వయసులో ఉన్నప్పుడు ఆయన కృష్ణుడు, రాముడు ఇలాంటి సినిమాలు తీశారు. వయసు మీరే కొద్దీ ఆయన కుర్ర హీరోలతో సమానంగా డాన్స్ చేస్తూ కొత్త హీరోయిన్లతో సినిమాలో సందడి చేశారు. అదేవిధంగా నందమూరి బాలయ్య కూడా ఇప్పుడు చాలా ప్లాన్డ్తో సినిమాలు చేస్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు సినిమాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయంటూ అభిమానులు తెలియజేస్తున్నారు. ఆయన యాభై సంవత్సరాల సినీ చరిత్రలో మరుపురాని ఘట్టాలు ఎన్నో ఉన్నాయి. ఆరు పదుల వయసులో ఆయన యాభై సంవత్సరాలు ఒక సినిమా కోసమే వేచించారంటే ఆయన సినిమా మీద ఎంత మక్కువ చూపిస్తున్నారో మనందరికీ అర్థమవుతుంది. అంతటి వ్యక్తికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా సన్మానం చేయాలి అంటూ అటు తెలంగాణ ప్రభుత్వం, ఇటు ఆంధ్రప్రదేశ్ అన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాయి. సెప్టెంబర్ ఒకటో తేదీన ఎంతో ఘనంగా ఈ పండుగ చేసేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నారు. అయితే ఆగస్టు ముప్పై వరకు మేము తగ్గేదేలే అంటూ నందమూరి అభిమానులు ప్రపంచం మొత్తం కూడా సంబరాలు చేస్తున్నారు. రోజుకొక ఫోటో పెట్టి వైరల్గా చేస్తున్నారు. అయితే కొంతమంది సెలబ్రిటీలు నందమూరి బాలయ్యను పొగుడుతూ కామెంట్లు పెడుతున్నారు. తమ ఇన్స్టాగ్రామ్లో జై బాలయ్య అంటూ కొందరు, నా బంగారం బాలయ్యకు శుభాకాంక్షలు అంటూ కొందరు ఇలా పోస్ట్ చేస్తున్నారు. Anupama పరమేశ్వరన్ కూడా నా బాలయ్య బంగారం బాలయ్యకు శుభాకాంక్షలు అంటూ పోస్ట్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.